ధాన్యం కొనుగోలు చేయడం లేదంటూ కోనసీమ జిల్లా మండపేట మండలం కేశవరం రైతులు ఆందోళనకు దిగారు. రాజమహేంద్రవరం కాకినాడ కెనాల్ రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. రైతుల ధర్నాతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడి రోడ్డుపై వాహనాలు నిలిచిపోయాయి. కేశవరంలో మూడు ఆర్బీకే కేంద్రాలుంటే మొదటి కేంద్రంలో నామమాత్రంగా ధాన్యం కొనుగోలు చేసి నిలిపివేశారని రైతులు చెబుతున్నారు. వాతావరణం కూడా సహకరించడం లేదని, వర్షం వచ్చి ధాన్యం తడిసిపోతే పూర్తిగా నష్టపోతామని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. మండపేట తహసీల్దార్ ధాన్యం కొనుగోలు చేస్తామని హామీ ఇవ్వడంతో రైతులు ఆందోళన విరమించారు.
ఉన్న ధాన్యం అంతా చేలో భూమి మీద నేల మీద ఉన్నాయండి. వాతావరణం సహకరించలేదండి. ప్రతి రైతు కూడా ఇదే సబ్జెక్ట్ లో ఉండిపోయి ఈ ఆర్బీకే కాడికి తెద్దామంటే ఇక్కడ మూడు రోజులు నాలుగు రోజులు లారీలు దిగుతలేదండి. ఇవన్నీ ఏం చేయాలండి? రైతు ఎక్కడ పెట్టుకుంటాడు చెప్పండి ఇవన్నీ? ఈ రైతుకి సమాధానం చెప్పకపోతే రైతులు ఆత్మహత్య చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారండి ఇందులో.
కేశవరం ఆర్ఎస్కేలో ఈ క్రాప్ అయిన ప్రతి గింజ తీసుకుంటామని తీసుకోవట్లేదండి. ఆర్బీకే వన్ టూ త్రీ మూడు విధాలుగా విభజించి ఆర్బీకే వన్ లో కొద్దిగా కొని ఆ ధాన్యాన్ని ఇంకా అక్కడితో టార్గెట్ అయిపోయిందని దాన్ని నిలిపేశారండి. ఇంకా ఇంచుమించు మూడు వందల ఎకరం ఉందండి. రే రేపు వస్తుంది, ఎల్లుండి వస్తే, టార్గెట్ వస్తే వస్తే కొడతామనేసి ఈ రోజుకు నాలుగు రోజులు అవుతుందండి. ఈ రోజు కూడా ఏ బండి కూడా అవ్వలేదండి. ఈ క్రాప్ అయిన ప్రతి గింజ కూడా గవర్నమెంట్ కొనాలని మేము కోరుకుంటున్నామండి.
ఈ ధాన్యం పండింది ఐదు నెలల నుంచి పండించాం. ఐదు నెలల నుంచి పండించిన దాన్ని ఒక్క ఐదు నిమిషాలు ఇక్కడ ఇబ్బంది చేస్తే అందరూ ప్రయాణికులు అందరూ ఇబ్బంది అయిపోతామని గొడవ పెడుతున్నారు ఇక్కడ. అందుకు కాబట్టి మా ధాన్యం మిల్లే కొంటారు, వాళ్ళు కొంటారు అంటే పోటా పోటా అక్కడే ఉండి చెప్తున్నారు. ధాన్యం అప్పుడే అయిపోయిందని ముప్పావు అంత కూడా అవ్వలేదు. చేలులో ఉంది, ఇంకా ఇంకా కొయ్యలేదు. కొన్ని కొన్ని చేలలో తోలుకొచ్చిన దాన్ని వెళ్తుంటే ఇంకో లారీ వస్తుంటది, అయ్యేమో దింపటం లేదు. అందుకు కాబట్టి ఈ గవర్నమెంట్ వారిని ఇలా కోరుకుంటున్నాం మేము.
ఇక్కడ టార్గెట్ ఈ కేశవరం గ్రామానికి చాలా తక్కువ ఇచ్చారండి. వారం రోజుల నుంచి ఆర్బీకే కేంద్రాల దగ్గర లోడ్ అయిపోయి ఆ బళ్ళు వారం రోజుల నుంచి అక్కడే ఉంటున్నాయండి. ఏటి కారణం వెళ్తలేదు ఏంటంటే టార్గెట్ అయిపోయింది అంటున్నారండి. దానికి రెస్పాన్స్ ఎవరు లేరండి. ఈకేవైసీ తీసుకున్న దాని ప్రకారంగా ప్రతి రైతు దగ్గర ఈకేవైసీ ప్రకారం ప్రతి గింజ కొనాలని చెప్తున్నామండి. మన కొనుగోలు కేంద్రంలో ఏ రేట్ అయితే కొంటున్నాడో అదే రేటు మిల్లర్ దగ్గర కూడా ఇప్పించేలా మీరు చేయాలని చెప్తున్నాం గవర్నమెంట్ వారిని.